ఈ నెల ఇరవై నాలుగున బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోపిరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ గార్ల నర్సరావుపేటలో నామినేషన్ దాఖలు చేస్తున్న నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులందరూ కూడా భారీగా తరలి రావాలని ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఉన్నాను. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థిగా నేను, అట్లాగే పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరం కూడా నామినేషన్ వేయటానికి మరి నిర్ణయించబడింది. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం నర్సరావుపేట పట్టణం నందు రెడ్డినగర్ గల ప్రసన్నాంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. కావున అందరూ కూడా గమనించుకొని ఉదయం తొమ్మిదిన్నర గంటల కల్లా అభయాంజనేయ స్వామి గుడి దగ్గరికి అందరూ కూడా విచ్చేయవలసిందిగా యావత్తు నర్సరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.